గాంధీ మహాత్ముని చంపించింది. కానీ వాడు సావర్కర్ వాడు డైరెక్ట్ గన్ను పట్టలే, వాడు వేరే వాళ్ళతో చేయించాడు. ఓకే, ఫస్ట్ నుంచి ఇదే రామాయణం. అప్పుడు సుంతి చేయించుకొని గాంధీ మహాత్ముని చంపి ముస్లిం చంపినని ప్రచారం చేశాడు. అదే కంటిన్యూ అవుతుంది ఇప్పటికి.
पवित्र बाइबल में कहा गया है कि ईश्वर ने हमें जो भी उपहार दिया है, जो भी सामर्थ्य दिया है, उसका उपयोग हम दूसरों की सेवा के लिए करें और यही तो सेवा परमो धर्म है। तो होली बाइबल में सत्य को बहुत महत्व दिया गया है और कहा गया है कि सत्य ही हमें मुक्ति का मार्ग दिखाएगा।
సో ఇదే మాట ఇదే మాట రాహుల్ గాంధీ అని అంటే జస్ట్ ఊహించుకోండి, hindu ద్రోహి. మరి modi ఆలోచించండి.
అదొక భూమి కొరకు,
ఇది చూడండి, telangana సాయుధ పోరాటం మనము అందరం మనకి దగ్గర నుంచి మనకి తెలుసు, మన పెద్దల ద్వారా అందరి ద్వారా తెలిసిన ముచ్చట. అది భూ యొక్క ఇది భూస్వాములకి యొక్క సాధారణమైన రైతులకి మధ్యలో జరిగిన పోరాటం, సాయుధ రైతాంగ పోరాటం. పేరు ఏది పెట్టినా ఓకే ఓకే అణిచివేయబడ్డ వారికి యొక్క భూ అణిచి అణిచి వేయబడుతున్న చేస్తున్న దొరలకి భూస్వాములకి మధ్యలో జరిగిన పోరాటం గ్రామీణ ప్రాంతాల్లో. సో దాన్ని కూడా hindu ముస్లిం కింద చిత్రీకరించి రజాకర్ సినిమా తీసి పొద్దుగాలేసే చెత్త నింపుతా అంటే వాని ఓట్ల కోసం. చూడండి,
ముక్తి కొరకు, వెట్టి నుంచి విముక్తి కొరకు జారి జరిగిన ఒక మహత్తర పోరాటం అది. ఆ పోరాటాన్ని hindu ముస్లిం స్ట్రగుల్ గా మార్చి bjp దాన్ని ఎక్స్ప్లాయిట్ చేయాలని చూస్తుంది. వాస్తవంగా మీరు telangana సాయుధ రైతాంగ పోరాటంలో పాల్గొన్న నాయకులు ఎవరైనా bjp లో ఉన్నారా నా లెక్కలు తీయాలి. లేదు bjp టెల్ ఇంకో మా పార్టీలో మొదటి నుంచి ఇంకో telangana సాయుధ పోరాట నాయకుడినా నాలుగు వేలుగా మా పార్టీలో ఉన్నాడని చూపెట్టమని ఒక్కరి పేరు. telangana సాయుధ పోరాట నాయకత్వం వహించిన వాళ్ళు ఎవరు? మీకు రావి నారాయణ రెడ్డి, జవహర్లాల్ నెహ్రూ కన్నా మొదటి లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ ఎక్కువ వచ్చింది. నెహ్రూను మించిన మెజారిటీ సాధించిన కమ్యూనిస్ట్ యోధులు భీమిరెడ్డి నరసింహారెడ్డి, ఆయన సిపిఎం ఎంపీగా అనేక సార్లు ఉన్నాడు. మల్లు స్వరాజ్యం తుంగతుర్తి సిపిఎం ఎమ్మెల్యేగా ఉన్నాడు, చనిపోయేంత వరకు సిపిఎం కేంద్ర కమిటీ సభ్యుడు. బద్దం ఎల్లారెడ్డి. సో ఇదంతా మా కమ్యూనిస్ట్ నేతలుగానే ఉన్నారు కదా. కొంత కొంతమంది పార్టీ మారొచ్చు, సిహెచ్ రాజేశ్వరరావు లాంటి వాళ్ళు తర్వాత వేరే పార్టీలకు వెళ్ళొచ్చు, బట్ స్టిల్ bjp లో మాత్రం వెళ్ళలేదు. సో bjp లో మాత్రం telangana సాయుధ రైతాంగ పోరాటంలో, రజాకర్ల వ్యతిరేక ఉద్యమంలో, నిజాం వ్యతిరేక పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించిన ఒక్క నాయకుడు లేడు. ఆ రోజు నిజాంకు వ్యతిరేకంగా కమ్యూనిస్టుల నాయకత్వంలో telangana సాయుధ రైతాంగ పోరాటం జరిగింది, స్టేట్ కాంగ్రెస్ పోరాడింది. కానీ అసలు ఆ bjp కానీ RSS కానీ రోల్ లేదు. ఇది ఫ్యాక్ట్ ఆఫ్ history కదా. సో దీన్ని hindu ముస్లిం పోరాటంగా మార్చి దీని ఒక మతపరమైన అంశంగా ప్రజెంట్ చేసి, ఎందుకంటే యాభై ఏళ్ల కింద చరిత్ర కదా, డెబ్బై ఏళ్ల కింద చరిత్ర కదా, ఈ తరానికి తెలియదు కనుక మేము రజాకర్ ఫైల్స్ సినిమాలు తీసి దాన్ని ఇంకో రూపంలో చూపెడదామనే ప్రయత్నం జరుగుతుంది.
ఆలోచించండి, ప్రతిదీ hindu ముస్లిం చేస్తారు. అందుకే అంటున్నా నేను పదే పదే చెప్పేది, ఈ వాట్సాప్ చెత్తల మనం పడకూడదు హిందువులం అనేది నేను ఈ ఈ నా యొక్క ఓపిక చెప్పే ఉద్దేశం. ఓకే,
bjp को वोट कौन देता है? कोई देशभक्त तो नहीं दे सकता, अंधभक्त लोग देते हैं, जिनको इधर देखो modi नजर आएगा, इधर देखो modi नजर आएगा। आप कहोगे ये पूरब है, वो कहेंगे ना modi जी ने बताया था पश्चिम है, तो इसका मतलब वो तो अंधभक्त है, उनको देश से कोई मतलब नहीं, उनको एक ही बात नजर आती है कि भाई हमने इनको वोट देना है, वो देते हैं bjp को वोट। लेकिन अंधभक्तों की संख्या ज्यादा नहीं है। हमारे देश के अंदर सबसे ज्यादा देशभक्त हैं, अंधभक्त तो बहुत थोड़े से हैं। फिर इनकी सरकारें कैसे आती हैं? इनकी सरकारें आती हैं कि अंधभक्त को तो अंधा हो गया वो तो उसको तो एक ही आदमी दिखता है, एक जगह वोट डालता है। और जो देशभक्त है वो जब चुनाव आता है तो किसी कोई जाति में बट जाता है, कोई धर्म में बट जाता है, कोई किसी नेता के पीछे जाता है, कोई किसी पार्टी के पीछे जाता है, वो कई ढेरियों में वो वोट गिर जाता है। इसलिए ये अंधभक्त जीत जाते हैं और देशभक्त हार जाता है।
అర్థమైందా మిత్రులారా? సో అంధభక్తుల సంఖ్య తక్కువ. సో అంధభక్తులను మనం మార్చలేం కానీ సో నిజమైన దేశభక్తులను మాత్రం మనం మార్చవచ్చు. సో వాళ్ళని వాళ్ళని ఈ యొక్క అంధభక్తిలో పడకుండా ఉండే విధంగా చేయడానికి మనం ఇదంతా ప్రయత్నం. ఓకే,
जीसस ने करुणा और सेवा के मूल्यों को जिया है।
సో ఇది సిమిలర్. ఓకే, సో అన్య మతస్థుల అన్య మతాలను పొగుడతాడు, అదే ప్రతిపక్షాల మీద బురద చల్లుతాడు.
कुरान में सबसे ज्यादा बार अल्लाह का नाम है। अल्लाह के बाद वो आता है इल्म। हमारे गुरुओं ने हमें साहस और सेवा की सीख दी। ऐसी कोई समस्या नहीं है जिसका समाधान बुद्ध के उपदेशों में हमें प्राप्त न हुआ।
మరి అప్పుడు జై శ్రీరామ్ మర్చిపోయిండారా? అరే అంధభక్తులారా, పెండ బ్యాచ్. చూడండి, దేశంలో అన్ని దాడులు bjp చేయించారు. బండి సంజయ్ గారు ఎట్లా చేయి ఎట్లా చేయించిండో చూడండి.
Telangana ప్రజలారా, తస్మాత్ జాగ్రత్త.
क्रिश्चियन कम्युनिटी के साथ तो।
చూపెట్టిన కాంగ్రెస్ ఉపాధి అభివృద్ధి సంక్షేమం అంటది, bjp ఏమో hindu ముస్లిం పాకిస్తాన్ అంటది. అంతే, ప్రజా సమస్యల మీద చర్చలే ఉన్నాయి.
भाजपा का हुआ पर्दाफाश, वोट के लिए हिंदुओं को बनाया मुसलमान।
आज सैकड़ों की संख्या में मुसलमान भाइयों ने भारतीय जनता पार्टी में शामिल होने का।
लेकिन मुसलमानी टोपी पहने लोगों से जब बातचीत हुई तो पता चला कि मैं तो कोई तो कोई उरांव तो कोई साव है। पता है ना ये मुसलमान का पहचान है।
సో బేసికల్ దాని సారాంశం ఏంటంటే, మీ యొక్క bjp IT cell వాళ్ళు అందరికి ఒకటే టోపీ ఇచ్చి ముస్లిమ్స్ అందరు bjp లో కన్వర్ట్ అయ్యారు, ముస్లిమ్స్ కూడా bjp సపోర్ట్ చేస్తున్నారు అన్నట్టుగా అట్లా వీడియో ప్రచారం చేస్తున్నారు. అంటే మతం ఆధారంగానే ఓట్లు కావాలి, అది కరెక్ట్ కాదు. ఎందుకు ముస్లిమ్స్ అన్ని పార్టీలకు ఓటు ముస్లిమ్స్ అన్ని పార్టీలకు ఓటేస్తారు.
ఇప్పుడు దేశం అంతటా bjp నాయకులు,
ఇంకోటి ఏంది, కాంగ్రెస్ బీసీలకి ముస్లింలకి ఏదో రిజర్వేషన్ ఇచ్చిందని అబద్ధం చెప్తున్నారు. చూడండి, మతం ఆధార మతం ఆధారంగా ఇచ్చిందని, మతం ఆధారంగా ఇవ్వలే, పేదరికం ఆధారంగా ఇచ్చి ఇచ్చింది మతాలకు అతీతంగా అందరికీ, అన్ని అన్ని మతాల వారికి.
ప్రధానమంత్రి మోడీతో సహా ఒక విషయం ప్రచారం చేస్తున్నారు. అది telangana పేరు చెప్పుకొని దాని వాస్తవాలు ఏంటో చూద్దాం. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్ ని తగ్గించి ఆ రిజర్వేషన్ ముస్లింలకు ఇస్తుందని, ఇది ఇప్పటికే telangana లో చేస్తోందని, అదే విధంగా దేశం అంతటా కూడా చేస్తుందని bjp నాయకులు ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రచారాలు చేస్తున్నారు. మరి ఆ, telangana కు సంబంధించిన వాస్తవాలు ఏమిటో చెప్పే బాధ్యత మన మీద ఉంది. అయితే దానికంటే ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో చూస్తే ముస్లింల రిజర్వేషన్ అనే మాట ఎక్కడ కూడా వాళ్ళు ఎత్తలేదు. వాస్తవానికి ఓబీసీ, ఎస్సీ, ఎస్టీల రిజర్వేషన్ శాతాన్ని యాభై శాతం కంటే ఎక్కువగా పెంచే విధంగా చర్యలు తీసుకుంటామని కూడా వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పారు. అయితే ముస్లిం రిజర్వేషన్ల మాటకు వస్తే వాస్తవానికి ముస్లింలకి మతపరమైన రిజర్వేషన్ అనేవి లేనే లేవు. అది telangana లో కానీ అంతకు ముందున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ ముస్లిం సమాజంలో కొన్ని వెనకబడిన కులాలకు సంబంధించిన వారికి మాత్రమే బీసీఈ కేటగిరీలో భాగంగా రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అది కూడా బీసీఏ, బిసిడి కేటగిరీలకు ఏదైతే రిజర్వేషన్ శాతం ఉందో దాన్ని ఏమాత్రం తగ్గించకుండా అదనంగా బీసీఈ కేటగిరీలో నాలుగు శాతం రిజర్వేషన్ అనేది కల్పించడం జరిగింది. అంటే ఇది బీసీ రిజర్వేషన్ గానే దీన్ని చూడాలి కానీ ముస్లింలకు మతపరమైన రిజర్వేషన్ గా మనం చూడకూడదు. వాస్తవానికి ఈ బీసీఈ కేటగిరీలో ఉన్న కులాలు చూస్తే ఇది ముస్లిం సమాజంలో కూడా వాళ్ళ కుల వృత్తి పరంగా చాకలి గాని, మంగలి గాని, వడ్రంగి గాని, కుమ్మరి గాని, దొమ్మరి గాని ఇటువంటి కుల వృత్తులకు సంబంధించిన వాళ్ళు ఈ బీసీఈలో కేటగిరీలో ఉన్నారు. వాస్తవానికి ఇదే కుల వృత్తులకు సంబంధించిన కులాలు హిందువుల్లో అయితే ఎస్సీలు గాని బీసీలు గాని ఉన్నారు. అయితే ముస్లిం మతానికి చెందినంత మాత్రాన వాళ్ళకి మాత్రం అవకాశం ఎందుకు ఉండకూడదు అనేది ప్రశ్న. ఇది కేవలము మనం అడుగుతున్న ప్రశ్నే కాదు. ఇది వాస్తవానికి ప్రధానమంత్రి modi కూడా ఏఎన్ఐ ఇంటర్వ్యూలో ఇదే విషయం చెప్పారు. మనం విందాం.
क्या वहां भी समाज के और वर्गों में जातियां नहीं है, ऊंच नीच नहीं है? वहां पर बैकवर्ड नहीं है। जैसे मेरे यहाँ गुजरात में मुस्लिम संप्रदाय में मैं समझता हूं कि सत्तर जातियां ऐसी हैं जो ओबीसी है, और मेरे गुजरात में जब मैं था उनको ओबीसी की कैटेगरी में बेनिफिट मिलता था।
మరి గుజరాత్ రాష్ట్రంలో కూడా modi ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ముస్లిం సమాజానికి చెందిన డెబ్బై కులాలకు ఓబీసీ రిజర్వేషన్ ఉండేదని ఆయనే చెప్తున్నారు. ముస్లింలలో కూడా వెనకబడిన కులాలు ఉన్నాయని కూడా ప్రధానమంత్రి చెప్తున్నారు. మరి ఇప్పుడు ఎందుకు telangana లో రిజర్వేషన్ల గురించి ఇన్ని అబద్ధాలు చెప్తున్నారు? ఎందుకు telangana లో ముస్లింల రిజర్వేషన్ తీసేస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో చెప్తున్నారు? ఇదంతా ఓట్ల రాజకీయం అని ప్రజలంతా కూడా గ్రహించాలి. ఇన్ని అబద్ధాలు చెప్పే ప్రధానమంత్రి ఇప్పటి వరకు మనకి భారతదేశంలో లేరు. మరి మళ్ళీ ఇటువంటి ప్రభుత్వం ఏమైనా కావాలా అనేది కూడా ఆలోచించాలి. వాస్తవానికి RSS రిజర్వేషన్లకే వ్యతిరేకం అయినప్పుడు మండల్ కమిషన్ ద్వారా ఓబీసీ రిజర్వేషన్లు తెస్తామని అప్పటి ప్రభుత్వం చెప్పినప్పుడు bjp విపరీతంగా నిరసన దానికి వ్యతిరేకంగా తెలిపింది. మరి ఇప్పుడు ఎందుకు ఓబీసీ రిజర్వేషన్ గురించి అంత తాపత్రయం చూపిస్తోంది? ఈ విషయాలన్నీ ప్రజలు గ్రహించాలి. గ్రహించి దాని ప్రకారము ఓటేయాలి.
సో ఓటు ఓటు అనేది ఎలక్షన్స్ వచ్చినప్పుడు వేస్తారు కానీ కానీ వాస్తవాలు అయితే మనకు తెలియాలి. ఆ బ్రెయిన్ వాష్ నుంచి ప్రజలను కాపాడుకోవాలి. ఓకే, ఇంకేనా దాదాపు చాలా వరకు చూపెట్టినట్టుగా. రేవంత్ రెడ్డి గారు అనని మాటల్ని అన్నట్టుగా దుష్ప్రచారం. ఓకే, తర్వాత చూపెట్టిన. సో అట్లనే పొద్దుగాల లేస్తే గాంధీ కుటుంబం మీద అబద్ధాల ప్రచారం.
मीर
సో ముస్లిమ్స్ ఎన్
मीर उस्मान अली भारतीय इतिहास में सबसे ज्यादा दान देने वाले शख्स हैं। साल उन्नीस सौ बासठ में भारत चीन युद्ध के वक्त मीर उस्मान ने भारत की सरकार को पांच टन सोना दिया था, जो कि किसी भी शख्स द्वारा।
సో అదే అప్పుడు ఎన్నో మంచి పనులు చేసిండు, ఎన్నో గుళ్ళలకు దానాలు చేసిండు, అట్లనే భారతదేశంకి ఎంతో బంగారం దానం చేసిండు, అట్లా ఎన్నో మంచి పనులు చేసిండు, ఎన్నో విద్యాలయాలు నిర్మించిండు. మన దక్షిణ భారతదేశంలో మొదటి రైల్వే లైన్ అట్లా ఎన్నో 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 చేసిండు. ముస్లిం రాజులు చాలా మంచి చేసిన రాజులు ఉన్నారు. అందులో మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు చాలా గొప్ప రాజు. ఓకే, సో ఇవాళ ఉస్మాన్ యూనివర్సిటీ కట్టింది ఆయన్ని, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్, అట్లా అనేకం అనేకం కట్టిండు. ఇవాళ మనం వాడుకుంటున్న assembly, so we should appreciate. High court
मैं इस्लाम के खिलाफ नहीं।
చూపెట్టిన నేను
You are not against Islam? Not at all. और कोई भी, अगर कोई hindu इस्लाम के खिलाफ है तो वो hindu नहीं है, क्योंकि hindu ने ये सिखाया है सर्वधर्म बराबर है। क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
చెప్పే మాటలకి చేతలకి పొంతన ఉండదు ఈ అంధభక్తులకి.
Is
so bjp ని పెంచి పోషించింది పాకిస్తాన్ మాజీ ప్రధాని జిన్నా మనవడు. జిన్నా మనవడి పేరు నుస్లీ వాడియా, bjp కి చందా ఇచ్చాడు.
the fact that Nusli Wadia, Jinnah's grandson, uh, is, you know, he was one of the original people who donated and was one of the major kind of financial supporters of the Jan Sangh and the B J P till two thousand four.
Yeah, yeah, yeah. Is the single biggest funder, or the not the single biggest, but the biggest funder of the B J P from roughly the early seventies to all the way till ninety-eight, because once the B J P is in the cusp of power, uh, then all the corporates are running, right, to them. That makes Nusli Wadia even more remarkable. He also supported them during the emergency. Nusli Wadia is, you know, one of the richest families in India and the grandson of Muhammad Ali Jinnah.
అర్థమైందా మిత్రులారా? సో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీకి ప్రధాన కారణం నా నా విశ్లేషించిన కాడికి ఆమె అనేకమైనటువంటి ఒక ఫెరోషియస్ చట్టాలు తెచ్చింది. దానికి తేవడం వల్ల బ్యాంకులు జాతీయకరణం చేయడం, ఇట్లాంటి రాజులకు ఇచ్చే భరణాన్ని రద్దు చేయడం, ఇట్లాంటి అన్ని చేయడం వల్ల ఈ ధనవంతులకి ఏం చేయాలో అర్థమైతలేదు. ఆమెను ఎట్లయినా దింపాలి, లేకపోతే ఇంకేం చట్టాలు తెస్తుందని భయపడి ఇట్లా లేని కృత్రిమమైనటువంటి ఈ యొక్క ఫేక్ ఎమర్జెన్సీ టైప్ క్రియేట్ చేసినప్పుడు విధి లేని పరిస్థితులలో ఆమె ఇది కంట్రోల్ చేయడానికి చేయాల్సి వచ్చింది. అర్థమైందా? ఎందుకంటే అప్పుడు భూములు వంచింది, గరీబీ పేదరిక నిర్మూలన కోసం అనేక చర్యలు తీసుకున్నది. ఓకే, సో బోల్డ్ స్టెప్స్ తీసుకున్న వారికి ఈ ఈ ధనవంతుల యొక్క కూసాలు కదిలినాయి అన్నట్టు, బీజేపీకి మద్దతు ఇచ్చేటువంటి దోపిడీదారుల కూసాలు. అందుకని సో దేశాన్ని అల్లకల్లోలం చేసే ప్రయత్నం చేస్తే దాన్ని ఆపడానికి, దేశాన్ని కాపాడడానికి ఎమర్జెన్సీ విధించింది. ఓకే, ఎవరైనా చర్చకు రండి, ఎమర్జెన్సీని ఎందుకు విధించింది అనే అనే విషయంలో. ఎమర్జెన్సీ టైంలో మెజారిటీ సామాన్యులు చాలా సంతోషంగా బతికారు, అన్యాయం చేసే గాడి కొడుకులు తప్ప.
ఈ రోజు ఎవరికి భయపడేది లేదండి. ఎవడో వచ్చి నేర్పిస్తున్నాడు మాకు దేశ ప్రేమ ఫలానా ఫలానా. ఒక మాట వినండి, చివరి మాట. ఈ రోజు సమాజంలో ఒక పరిస్థితి, ఎవ్వరికి భయపడేది లేదు. మీరు పుట్టక ముందే ఈ రోజు ఎవరైతే దేశ భక్తి గురించి ముస్లింలను శంకిస్తున్నారో వారికి చెప్పే మాట, మీరు పుట్టక ముందే మా తాత ముత్తాతలు ఈ దేశ ప్రేమపై పిహెచ్డీలు చేస్తున్నారు. సుబ్హానల్లా, మీ యొక్క పుట్టుక అప్పటికి జరగలేదు.
Correct
మా తాత ముత్తాతలు ఈ దేశ ప్రేమలో పిహెచ్డీలు చేస్తున్నారు. తారాచంద్ అనే చరిత్రకారుడు రాస్తాడు, భారతదేశ స్వాతంత్ర ఉద్యమములో ముస్లింల ప్రాణాల నజరానా ఎనిమిది లక్షలు. ప్రియులారా, ఎవడు మాకు నేర్పిస్తారా ప్రేమ?
correct
ఈ రోజు భారత చివరి మాటలు, భారతదేశములో బ్రిటిషర్లకు వ్యతిరేకంగా తొలి యుద్ధము చేసింది ముస్లిం బిడ్డ సిరాజుద్దౌలా ప్రియులారా.
correct
రెండవ పోరాటం చేసిన వాడు మీర్ ఖాసిం ప్రియులారా. మాకు నేర్పిస్తారా ఈ రోజు? క్విట్ ఇండియా నినాదం ఉందండి. క్విట్ ఇండియా ఎవరు ప్రతిపాదించారని తెలుసా? చెప్పండి. క్విట్ ఇండియా, ఓ భారత స్వాతంత్ర ఉద్యమములో ఒక మహోన్నత పోరాటం క్విట్ ఇండియా, భారత్ ఛోడో ఆందోళన్ నినాదం ఇచ్చింది డాక్టర్ యూసుఫ్ మెహర్ అలీ, ఒక ముస్లిం ప్రియులారా.
correct
మనం ఎంతో ప్రేమతో జై హింద్ నినాదం చెప్తాము కదా, ఈరోజు లాక్కున్నారు జై హింద్, వాళ్ళది మాది కాదు. జై హింద్ నినాదాన్ని ప్రతిపాదించింది ఆబిద్ హుస్సేన్ సఫ్రానీ, ఒక ముస్లిం ప్రియులారా.
correct
అల్లాహ్ అక్బర్. ఒక్కొక్క మాట సుబ్హానల్లా చదవండి. టిపు సుల్తాన్ రహిమవుల్లా ఈ దేశ స్వాతంత్ర ఉద్యమం కోసం మేము లక్షల ప్రాణాలు త్యాగం చేశాం.
correct
eighteen fifty seven ప్రథమ స్వాతంత్ర ఉద్యమం మీరట్లో జరిగింది. ఎవరు ప్రారంభించారు? రాస్తారు మంగల్ పాండే. మంగల్ పాండే మొదటి భారత స్వాతంత్ర ఉద్యమాన్ని ప్రవేశపెట్టలేదు. ఎవరండి? బహదూర్ షా జఫర్ భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమాన్ని ప్రారంభించాడు.
correct
చదవండి మీ చరిత్ర. ఈ రోజు మనం చదవలేకపోతున్నాం కాబట్టి అవతల వాడు మన దేశ ప్రేమ గురించి శంకిస్తే మనం నిశ్శబ్దంగా ఉంటున్నాం ప్రియులారా. గాంధీజీ అల్లా రాసింది జరుగుతుంది. గాంధీజీ పంతొమ్మిది వందల పదిహేడులో బీహార్లో చంపారన్లో రైతు పర్యటన కోసం వెళ్లారు. నీలిమందు పోరాటంలో గాంధీజీకి కలి వండిన అన్నంలో బ్రిటిష్ వారు ఏం చేశారు? విషం కలిపారు. సూప్ తయారు చేసి సూప్ లో విషం కలిపారు. వంట మనిషి పేరేంటి? బతఖ్మియా అన్సారీ. బతఖ్మియా అన్సారీతో చెప్పారు బ్రిటిష్ వారు, గాంధీజీకి వడ్డించే సూపులో విషం ఉంది అన్న మాట గాంధీకి చెబితే నీ ప్రాణం, నీ కుటుంబం సర్వనాశనం. బతఖ్మియా అన్సారీ భయపడలేదు. గాంధీజీ సూపు తాగడానికి ముందే గాంధీకి వెళ్ళి మీరు త్రాగబోతున్న సూపులో బ్రిటిష్ వారు విషం కలిపారు, గాంధీకి ఆ మాట అందించింది పంతొమ్మిది వందల పదిహేడులో బతఖ్మియా అన్సారీ ఒక ముస్లిం ప్రియులారా. ఎన్నెన్ని మాటలున్నాయి ఈరోజు చరిత్ర మనకి తెలియదు ప్రియులారా. ఒక్కొక్క చరిత్ర పాఠం డాక్టర్ మౌలానా భారతరత్న భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ రహిమహుల్లా ఈ దేశ స్వాతంత్రము కోసం పద్నాలుగు సంవత్సరాలు జైల్లో జీవితం గడిపారు. ఎవరైనా ముస్లిం గుర్తు చేసుకుంటున్నాడా? ఈరోజు అందరూ మేమే చేశాం చెప్పుకునేవాడు. కాలా పానీ తెలుసా? కాలాపాని శిక్ష ఈ దేశ స్వాతంత్ర ఉద్యమములో బ్రిటిష్ వారు స్వాతంత్ర ఉద్యమకారులకు విధించిన అత్యంత కష్టమైన శిక్ష కాలాపాని. అండమాన్ దీవులలో సెల్యులార్ జైలులో విపరీతమైన శిక్ష ప్రియులారా. ఒక మాట తెలుసా? ఈ దేశ స్వాతంత్ర ఉద్యమములో కాలాపాని శిక్షను పొందిన ప్రతి వంద మందిలో తొంభై ఐదు మంది ముస్లింలు ప్రియులారా. మాకు నేర్పుతారా ఈ దేశ ప్రేమ గురించి?
కరెక్ట్.
సుబ్హానల్లాహ్. ఈరోజు ముస్లిం సమాజం కూర్చుంది నిశ్శబ్దంగా. ఓ చదివే జ్ఞానమున్న నా సోదరుల చదవండి, తెలుగులో పుస్తకాలు ఉన్నాయి. సయ్యద్ నసీర్ అహ్మద్ హుస్సేన్ అనే వ్యక్తి రాశాడు మాషాల మంచి పుస్తకాలు. భారతదేశ స్వాతంత్ర ఉద్యమములో ముస్లింల పోరాటం వస్తుంది. స్వాతంత్ర ఉద్యమం ప్రపంచానికి తెలియజేయాలి. మనం మనం ఏమీ తెలియకుండా నిశ్శబ్దంగా కూర్చుంటే మురిగేవాడు మురుగుతూ ఉంటాడు, వాడికి మనం హా విడిచిపెట్టేస్తాం. కానీ చెంప పట్టు సమాధానం కూడా ఇచ్చే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి ప్రియులారా. ఇవి నేటి పరిస్థితుల్లో మనకున్న బాధ్యతలు. కొన్ని విషయాలు మీ ముందు ఉంచే ప్రయత్నము చేశాను. అల్లాహ్ తాలా విన్న మాటలపై అందరికీ ఆచరించే సద్భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆచరిస్తూ సత్యాన్ని ప్రపంచానికి తెలియజేసే భాగ్యాన్ని అల్లాహ్ మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. వస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.
ఆలోచించండి మిత్రులారా, నిజంలో బతుకుదాం. ఓకే, సత్యమేవ జయతే, సత్యమే ఎల్లకాలం ఉండాలి. bjp ఫేకు నాశనం కావాలి. ఫేక్ bjp అనే ఫేక్ పార్టీ వాళ్ళ ఫేక్ అబద్ధాలు నాశనం కావాలి. ఓకే, సో దాదాపు ఫాస్ట్ ఫాస్ట్ పెడతా. సో ఈ ఈ దరిద్రపుది మాలేగావ్ కోరేగావ్లో ఇదే చేసింది. ఓకే, వందల మంది చంపింది. ఇలా ఇది bjp ఎంపీ. వీడు హీరో ఆఫ్ హేట్రెడ్. అప్పుడు గోద్రాలు అల్లరి చేపిస్తే ఈయనకి అండర్ రిలీజియస్ హార్మోని కింద ప్రపంచ దేశాలు వీసా నిరాకరించింది. ఇంకో Hero hero of hatred, master of divider, agony agony of Gujarat, riding the hate wave. చూసారా? ఇంకో ఇదే ఇదే దీని పేరే ప్రజ్ఞా ఠాకూర్, బాపన బాపనది మధ్యప్రదేశ్ది. ఇదే ఇట్లా చేయించింది దాంట్లో. సో అదే మిత్రులారా దాదాపు చూపెట్టిన. సో కాబట్టి ఈ నఫరత్ని, ఈ విద్వేషాలని, ఈ ఫేక్లని, గాంధీ ఎప్పుడో చచ్చిపోయిన గాంధీ దేశానికి సేవ చేసిన వాళ్ళ దేశ సర్వస్వం దేశానికి అర్పించిన గాంధీ కుటుంబం మీద ముగ్గురు వాళ్ళ నెహ్రూ గారు ఆయన జీవితం మొత్తాన్ని అర్పించారు. వాళ్ళ మోతి వాళ్ళు ఎంతో వాళ్ళ మోతీలాల్ నెహ్రూ గారు సంపాదించిన దేశ సంపద అంతా దేశానికి ఖర్చు పెట్టారు. ఇందిరా ఇందిరాగాంధీ గారు తన జీవితాన్ని అర్పించారు. అట్లనే ఆ యొక్క ఆమె యొక్క ముప్పై రెండు తూటాలు ఆమె యొక్క శరీరంలో పోయినాయి. సో రాజీవ్ గాంధీ గారు వెయ్యి ముక్కలు అయిపోయారు. సో అట్లా తమ సర్వస్వాన్ని దేశానికి నిరంతరం అర్పిస్తూ దేశానికి సేవ చేస్తూ దేశాన్ని అలా ఈ స్థితిలోకి వచ్చేటట్టు చేసింది. తినడానికి తిండి లేని నలభై ఏడులో తినడానికి తిండి లేని అంటురోగాలతో కూడినటువంటి దేశాన్ని ఇవాళ రెండు వేల పద్నాలుగు వరకు ఒక స్థాయికి తీసుకొని వస్తే ఆ రెండు వేల చేసిన అభివృద్ధిని అంతా అమ్ముకుంటా దోసుకుంటా మళ్ళీ ఇలా కాంగ్రెస్ తిడుతున్నాడు. సో కాబట్టి ఈ చెత్తను ఆపాలి. కాంగ్రెస్ మీద విద్వేషాలు కానీ, పది శాతం లేని ముస్లింల మీద విద్వేషాలు కానీ ఈ దరిద్రం ఆపేసి డే టు డే ప్రజా సమస్యల మీద చర్చ ఉండాలి అంటే ఈ bjp చెత్త, బ్రెయిన్ వాష్ సిస్టమ్ని, మాఫియా, ఈ వాట్సాప్ మాఫియాని మొత్తానికి ఎవరు నమ్మకుండా చేయగలగాలి. అంటే వాళ్ళు BJP పెయిడ్ IT cell వాళ్ళు చేస్తున్నారు కదా, సో దానికి విరుగుడుగా మనందరం ఒక సామాన్యులము. వాడు యొక్క ఫే దుష్ప్ర విద్వేషాలనే దుష్ప్రచారం నింపుతున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు. కాబట్టి మనము యొక్క నిజమనే విరుగుడు వేద్దాం. సో వేసి ప్రజల్ని బ్రెయిన్ వాష్ కాకుండా కాపాడుకుందాం, ముఖ్యంగా యువతని. సో అది నిరంతర ప్రక్రియ. సో ఎన్నికలు వచ్చినప్పుడు ఎన్నికలు వస్తాయి, అది పోతాయి. కానీ సో మనం ఈ యొక్క ఈ ఈ యొక్క ఏమంటారు ఈ వాట్సాప్ మాఫియా దుష్ప్రచారం ఆపే ప్రయత్నం చేస్తున్నా. సో అట్లనే I keep talking, మాట్లాడుతూనే ఉంటా. ప్రతి అంశం మీద అవగాహన చేయడానికి నా వంతు నేను కృషి చేస్తా. సో గాడ్ బ్లెస్ ఆల్, సర్వే జన సుఖినో భవంతు. God bless all, take care, good night, bye. So ఏమైనా కామెంట్స్ ఉన్నాయా? సో పెద్ద కామెంట్స్ ఏం లేవు, చూస్తున్నారు. సో I keep talking, మాట్లాడుతూనే ఉంటా. Take care, good night, bye.